వీటి సామర్థ్యం కూడా చాలా బాగుంది హై స్పీడ్లో.
ఈ తక్కువ ప్రైస్లో వస్తాయి, తక్కువ టైంలో ఎక్కువ అవుట్పుట్ అనేది.
దీంట్లో ఏ ఏ కంపెనీలు అందుబాటులో?
అగ్రిప్రో రెండు మోడల్స్ ఉన్నాయి సార్.
ఈ really చాప్ కట్టర్లు బాగా ప్రాచుర్యంలో.
ఈ మోడల్ వచ్చేసరికి RAPL
ఇప్పుడు మార్కెట్లో 5 బ్లేడ్లు 5 బ్లేడ్లు అని.
చైన్ డ్రైవ్ అండి. ఇది గేర్ వీల్స్ కాడ ఒక పక్కే ఉంటుంది. ఈ ఫైనాన్స్ ఇయర్ క్లోజ్ అవడం 31 వరకు మీకు ఆఫర్ ఉంది.
పాడి పరిశ్రమలో పశుగ్రాసాల పెంపకం ఎంత ముఖ్యమో పశుగ్రాసాల వృధాను అరికట్టేందుకు చాప్ కట్టర్ల వినియోగం కూడా అంతే ముఖ్యం. ప్రస్తుతం వివిధ కంపెనీలు వివిధ మోడల్స్లో పశువుల సంఖ్యను బట్టి వివిధ చాప్ కట్టర్లను రైతులకు అందుబాటులోకి తెస్తున్నాయి. అయితే హై స్పీడ్ చాప్ కట్టర్ల సరఫరాలో తనదైన ప్రత్యేకతతో దూసుకుపోతోంది విజయవాడకు చెందిన మాగంటి ఎంటర్ప్రైజెస్. గతంలో ఉన్న చాప్ కట్టర్లతో పోలిస్తే ఈ హై స్పీడ్ చాప్ కట్టర్లతో రైతులకు చాపింగ్ పనులు సులభంగా పూర్తవడంతో పాటు శ్రమ ఖర్చు తగ్గుతోంది. ప్రస్తుతం మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ నేపథ్యంలో మాగంటి ఎంటర్ప్రైజెస్ ఈ హై స్పీడ్ చాప్ కట్టర్లను సరసమైన ధరల్లో డిస్కౌంట్తో రైతులకు అందిస్తూ ఉంది. సో వీరి దగ్గర ఏ విధమైన చాప్ కట్టర్లు రైతులకు అందుబాటులో ఉన్నాయి, వీటి పనితీరు అలాగే ధరలు ఏ విధంగా ఉన్నాయి వంటి అంశాల గురించి మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ గోడవల్లి మురళీమోహన్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మురళీమోహన్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు గతంలో చాలా హెవీ ఉండే చాప్ కట్టర్లు, చాలా ఇప్పుడు స్మాల్ సైజుల్లో రైతులు ఏదో ఒక చిన్న తన పాకలో ఒక మూల పెట్టుకునే విధంగా పోర్టబుల్ సైజుల్లో వచ్చేసాయి ఇప్పుడు చాప్ కట్టర్లు.
అవును సార్. అవును సార్.
వీటి సామర్థ్యం కూడా చాలా బాగుంది హై స్పీడ్లో. ఏంటంటారు వాటికి వీటికి తేడా ఏంటంటారు?
ఇదివరకు ఓల్డ్ మోడల్ వచ్చేసరికి స్పేర్ పార్ట్లు అనేవి దొరకట్లేదు ఒకటి. రెండోది ఏంటంటే అవి భారీవి, పెద్ద పెద్దవి, ఆ కాస్ట్ ఎక్కువ. ఈ తక్కువ ప్రైస్లో వస్తాయి, చిన్న చిన్న రైతులకు కూడా మనం అందుబాటులో ఉంటాయి,
వీటికంటే వీల్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కడికి కావాలంటే అక్కడ దూసుకెళ్ళిపోవచ్చు.
తీసుకెళ్ళిపోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది, పెద్ద వాటిని కదపలేము ఒకటి. రెండోది ఏంటంటే ఇది తక్కువ టైంలో ఎక్కువ అవుట్పుట్ అనేది వస్తుంది, కటింగ్ సులభం. దీంట్లో వచ్చేసరికి రెండు సైజులు కట్ అవుతాయి. పాత ఆటలు అనుకున్న ఒకటే సైజు కట్ అవుతుందండి. ఇది అంగుళం అరంగుళం, అంగుళం ముక్కని రెండు ముక్కలు చేస్తుంది, అంగుళం ముక్క అవుతుంది, రెండు సైజులు కట్ అవుతాయి. దీంట్లో వచ్చేసరికి మన రకరకాల మోడల్స్ ఉన్నాయి.
దీంట్లో ఏ ఏ కంపెనీలు అందుబాటులో ఉన్నాయండి?
దీంట్లో మనకి really agritech private limited really, Gaja hitech agro, Agripro 3 రకాలు ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర.
అగ్రిప్రో చాప్ కట్టర్లను మీరు మొదటి నుంచి సరఫరా చేస్తున్నారు.
అవునండి.
అలాగే ఇప్పుడు కొత్తగా gaja agro వచ్చింది, Real అనేది కూడా బాగా ప్రాచుర్యంలో ఉంది.
Yes sir. అవును సార్.
సో ఈ మోడల్స్ అనేకం ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దామండి.
Okay sir.
Murali గారు, ఈ agripro chaff cutter అనేది మార్కెట్లో ఎక్కువగా కనపడుతుంది.
అవును సార్.
పోర్టబుల్ సైజులో చాలా హైయెస్ట్ సేల్స్ కనపడుతూ ఉంది. ఏంటండి దీని ప్రత్యేకత?
ఇది వచ్చేసరికి మనకి అగ్రిప్రో 2 మోడల్స్ ఉన్నాయి సార్. ఇది వచ్చేసరికి APCC 9Z model. ఇది వచ్చేసరికి మనకి వెయిట్ 45 kgs పడుతుంది వెయిట్. దీని అవుట్పుట్ వచ్చేసరికి మనకి 800 నుంచి 1000 లోపు వస్తుంది. దీని RPM కూడా chaff cutter RPM 800 RPM. మన దగ్గర మ్యాక్సిమం దొరికే ఉంటుంది సార్.
అంటే మోటార్ RPM డిఫరెంట్గా ఉంటుందండి. మోటార్ ఎంత ఉంటుంది?
మన దగ్గర దొరికే చాప్ కట్టర్ 10 చాప్ కట్టర్ది 3 HP single phase motor అండి. దాని RPM వచ్చేసరికి 2800 RPM. ఇది వచ్చేసరికి మనకి 4 బ్లేడ్లతో రన్ అవుతుంది. గేర్ వీల్ కూడా సింపుల్ అండి. షార్ట్ టు లాంగ్ మ్యాక్సిమం అన్నిటికీ ఒకటే సార్.
Gear wheels.
అవును సార్. ఇది వచ్చేసరికి షార్ట్ షార్ట్ అంటే అరంగుల ముక్క కట్ అవుద్ది, అంగుళం ముక్క 2 ముక్కలు అవుద్దండి. న్యూట్రల్ లాంగ్, లాంగ్ ముక్క వచ్చేసరికి అంగుళం ముక్క కట్ అవుద్దండి. రన్నింగ్లో గేర్ వేయకూడదు, ఇది సేఫ్టీ.
రన్నింగ్లో గేర్ వేస్తే ఏమవుతుందండి?
ఈ బీడ్ వీల్స్ కదండి, వీల్స్ అనేవి విరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. రైతులకి ఇచ్చేటప్పుడు చెప్పిస్తాం సార్.
ఈ మిషన్ ధర ఎంత అండి?
ఇప్పుడు లాస్ట్ టైం మనం ఇచ్చినప్పుడు అయితే 28,000కి ఇచ్చాం సార్. మార్చి ఎండింగ్ వల్ల ఈ ఫైనాన్స్ ఇయర్ క్లోజ్ అవడం 31 వరకు మీకు ఆఫర్ ఉంది. ఇది వచ్చేసరికి 24,800కి ఇస్తున్నాం.
చాలా తగ్గించారు.
తక్కువ ధరకే ఇస్తున్నాం రైతుకు అనేది.
ఈ సర్వీస్ ఎలా ఉంటుందండి ఇది?
సర్వీస్ అనేది మెయింటెనెన్స్ సార్, గ్రీజ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఈ చాప్ కట్టర్ అనే కాదు, ఏ చాప్ కట్టర్ అయినా మనం చెప్పేది ఒకటే, గ్రీజ్ పెట్టుకోవాలని కస్టమర్ సజెస్ట్ చేస్తాం.
గేర్ వీల్స్కి గేర్.
గేర్ వీల్స్ గ్రీజ్ పెట్టుకోవాలని చెప్తాం.
ఓకే.
మోటార్కి వచ్చేసరికి మోటార్ ప్రొడక్షన్ కోసం వాళ్ళు వాళ్ళ ఇష్టం, ఎంసీ పెడతారా స్టార్టర్ పెడతారా అనేది కస్టమర్ చాయిస్.
ఇప్పుడు గంటకి 800 కేజీలు అవుట్పుట్ వస్తుంది అంటున్నారు. చాలామంది సూపర్ నేపియర్ ఆడుద్దా లేకపోతే ఎండు చొప్పు ఆడుద్దా అన్న డౌట్ ఉంది.
ఒకటి సార్, సూపర్ నేపియర్ ఆడుతుంది, ఎండి చప్పు ఆడుతుంది, వరిగడ్డి కూడా ఆడుతుంది. మనం ఆడిచి చూసి ట్రయల్ చూసిన తర్వాతే కస్టమర్ చెప్తున్నాం సార్. దాంట్లో అయితే డోకా లేదు, కటింగ్ అయితే బాగానే అవుతుంది.
రైతుల నుంచి స్పందన ఏ విధంగా ఉందండి?
స్పందన అనేది సార్ ఒకటి కంప్లైంట్ అనేవి లేదు వీటిల్లో. మన దగ్గర దగ్గర మనం అమ్మడం మొదలుపెట్టిన కానించి 200, 350, 400 చేప కట్టల దాకా అమ్మాం. 1, 2 అనేది గేర్ వీల్స్ అనేవి ఇరిగిపోవడం అలా జరిగింది. రన్నింగ్లో గేర్ వేసి వాళ్ళే చెప్పారు, మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అది పెద్ద ప్రాబ్లం కాదులే సార్.
ఇప్పుడు ఇందులో 4 బ్లేడ్లు ఉన్నాయి.
అవునండి.
ఆ బ్లేడ్లు అరిగిపోతే పరిస్థితి ఏంటి?
ఈ 4 బ్లేడ్లు అనేవి అరిగిపోయినా ఈ బ్లేడ్స్ అనేవి తిప్పి వేసుకోవచ్చండి. ఈ బ్లేడ్ వచ్చేసరికి 2 in 1 blade. Blade కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర దగ్గర సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి చాప్ కట్టర్ అమ్ముతున్నాం కానీ బ్లేడ్ కావాలని చెప్పి ఎవరు రాలేదు సార్. గ్రైండింగ్ కొట్టించుకొని అమ్ముకుంటున్నారు. ఇదిగోండి.
అగ్రిప్రోలో పెద్ద మోడల్ ఉందని చెప్తున్నారు, దాన్ని చూద్దామండి.
అవును సార్. Okay sir.
Murali గారు, ఈ చాప్ కట్టర్ పోర్టబుల్ సైజ్ అన్నప్పటికీ చాలా హెవీగా ఉన్నట్టుంది.
అవును సార్.
అగ్రిప్రోలో ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ సార్. ఇది ఈ మోడల్ వచ్చేసరికి AP9ZCC9 Pro sir. అది 9Z 9Z Pro. ఇది వచ్చేసరికి మన టన్నరగా అవుట్పుట్ అనేది వస్తుంది దీంట్లో. ఇదైనా 4 బ్లేడ్లే.
ఓకే, దీని వెయిట్ ఎంత ఉంటుందండి?
దీని వెయిట్ వచ్చేసరికి మీకు 60 కేజీ వస్తుంది సార్. ఇదైనా మోటార్ సేమ్ మోటరే సార్.
దీని బ్లేడ్లు కానీ ఇతరత్ర క్వాలిటీ ఏముంది దీంట్లో?
క్వాలిటీ ఒకటే సార్. కాకపోతే అవుట్పుట్ అనేది ఆ చాప్ కట్టర్కి ఈ చాప్ కట్టర్కి ఆర్పిఎం మారుద్ది. ఆర్పిఎం మారినప్పుడు మనకి అవుట్పుట్ అనేది పెరుగుద్ది అనమాట. దానివల్ల రేట్ ఎక్కువ కొంచెం దాని మీద సార్. ఇది
దీంట్లో సూపర్ నేపియర్ మిగతా అన్నీ వాడుకోవచ్చు అండి.
చాప్ కట్టర్స్ అన్నీ మ్యాక్సిమం అన్నీ కట్ అవుతాయి సార్. సూపర్ నేపియరు, వరిగడ్డి, ఎండి చప్ప, పచ్చి చప్ప అన్నీ కట్ అవుతాయి సార్.
ఓకే.
గేజీ కూడా బాగుంటుంది, దాని మీద కొంచెం గేజీ మందం ఎక్కువ.
రేకు గేజ్ ఎక్కువ.
అవును సార్, మందం ఎక్కువ దీనికి.
ఓకే, అది చిన్న దాంట్లో దాని గేజ్ అది సరిపోయింది, దీంట్లో పెద్దది కాబట్టి కొంచెం ఇది డిఫరెంట్గా ఉంది అసలు కంప్లీట్గా.
అవును సార్. అలా కంప్లైంట్స్ అనేవి ఏమీ లేవు. ఒకటి sir, time to time grease అనేది గేర్ వీల్స్కి రాసుకుంటే చాలు, ఆ సౌండ్ కూడా రాదనమాట. ఇది వచ్చేసరికి లాంగ్ షార్ట్ దీనికైనా ఉంటుంది. అంగుళం మొక్క 2 మొక్కలు అవ్వడం, 6 అంగుళం మొక్క కట్ అవ్వడం కట్ కామన్ సార్.
బ్లేడ్లు అండి.
బ్లేడ్లు వచ్చేసరికి 4 బ్లేడ్లు, 2 in 1 blade ఇదైనా సరే. క్రాస్ బ్లేడ్ అండి ఇది.
దాంతో పోలిస్తే బ్లేడ్ సైజ్ పెద్దదండి ఇది.
అవునండి, కొద్దిగా పెద్దది, కొంచెం పెద్దది. ప్లస్ ఏంటంటే ఇవి 2 in 1 blade, దానికి దీనికి ఒకటే బ్లేడ్స్ అండి. ఈ పక్క అరిగిపోయినా ఈ 3 నట్లు ఓపెన్ చేసుకుని తిప్పేసుకోవచ్చు.
ఓకే, ఇది ఏమైనా మౌత్ ఉంది కదా?
అవును సార్, ఇవి రోలర్స్. మనం గేర్ వేసినప్పుడు మాత్రమే ఇవి రన్ అవుతాయి, గేర్ వేయకుండా రన్నింగ్ అవ్వవు.
ఈ రోలర్ స్పెషాలిటీ ఏంటండి?
ఈ రోలర్స్ అనేవి పళ్ళ రోలర్స్ అండి. కింద వచ్చేసరికి స్మూత్ రోలర్ వస్తుంది. ఇది మనం గడ్డి పెట్టినప్పుడు పైకి లేచి కింద దిగుతూ ఉంటుంది అనమాట సార్.
ఓకే, ఈ గేర్ వీల్స్ ప్రత్యేకత ఏంటండి ఇది?
గేర్ వీల్స్ అనేవి పెద్దది ఒకటి, చిన్నది ఒకటి, రెండు ఉంటాయి. మూమెంట్ గేర్ వీల్ ఇది, ఇది ఫిక్స్డ్ గేర్ వీల్ ఈ పక్క ఉండేది.
ఈ అటుపక్క ఈ రెండు
ఇటు పక్క కూడా గేర్ వీల్స్ ఉంటాయి. మొత్తం ఇటు 4, అటు 2, 6 గేర్ వీల్స్ ఉంటాయి.
బెల్ట్ సిస్టమ్ అండి ఇది.
అవును సార్. మోటార్ని చాప్ కట్టర్ బ్లేడ్ని కనెక్టింగ్ చేసేది బెల్ట్ అండి.
ఎన్ని బెల్ట్లు ఉంటాయండి?
2 బెల్ట్, డ్యూయల్ బెల్ట్.
చాలామంది రైతులు ఏంటంటే మోటార్లు కాలిపోతున్నాయని కంప్లైంట్ ఎక్కువ ఉంది చాలా చేపకట్టలలో. అయితే ఈ మోటార్ స్పెషాలిటీ ఏంటి?
ఈ మనం ఇచ్చే మోటార్ ఏ మోటార్ అయినా సరే కాపర్ వైండింగ్తో ఇస్తాం. అల్యూమినియం మోటార్ వైండింగ్ అనేది తొందరగా కాలిపోయే అవకాశం ఉంది. మనం అల్యూమినియం ప్రిపేర్ చేయము, కాపర్ వైండింగ్ ప్రిపేర్ చేస్తాం సార్.
మోటార్ RPM 2800 ఇది కూడా.
RPM.
ఈ agripro chaff cutter ధర ఎంత అండి?
ఈ అగ్రిపో చాప్ కట్ వచ్చేసరికి మనకి మార్కెట్ ప్రైస్ 33,000 దాకా ఉంది సార్. మనం ఈ మార్చి ఎండింగ్ 31 వరకు అయితే మా కస్టమర్కి 30,000కి ఇస్తాం సార్.
30,000.
30,000.
ఇంకా మీ దగ్గర really చాఫ్ కట్టర్లు ఉన్నాయిగా, అవి చూద్దామండి.
సరే
మురళీ గారు, ఇప్పుడు మీరు సరఫరా చేసే ఈ హై స్పీడ్ చాప్ కట్టర్లో ఈ రియల్లీ చాప్ కట్టర్లు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. రైతులు కూడా అమితంగా ఇష్టపడుతున్నారు వీటిని.
అవును సార్,
ఇప్పుడు ఈ పోర్టబుల్ సైజులో ఉంది. ఈ చాప్ కట్టర్ స్పెషాలిటీ ఏంటండి?
అవును. ఈ మోడల్ వచ్చేసరికి RAPL CC9Z 1.0 sir model. ఇది గంటకి మీకు టన్ను వస్తుంది అవుట్పుట్ అనేది, టన్ను వస్తుంది సార్.
టన్ను.
పచ్చి చొప్ప, ఎండు చొప్ప, వరిగడ్డి అన్నీ కటింగ్ చేస్తుంది ఇదైనా సరే. ఇది వచ్చేసరికి మనకి స్ట్రైట్ బ్లేడ్లు అండి, ఇవి 4 బ్లేడ్లు ఇదైనా మనకి. ఇది copper winding 3 HP motor common. ఈ రియల్లీలో వీల్స్ అనేవి ఐరన్ వీల్స్ ఇస్తాడు, బీడ్ వీల్స్ కాకుండా Gear wheels అనేవి ఐరన్ వీల్స్ ఇస్తాడు.
Gear wheels.
స్ట్రాంగ్ బాడీ, లాస్ట్ టైంకి ఇప్పటికి కొంచెం మెటల్ గేజ్ పెంచాడు. ఇది పెద్దది, రెండు మోడల్స్ అనేవి గేజ్ పెంచడం జరిగింది.
ఓకే.
అందువల్ల ఇది కొంచెం బాగుంది సార్.
గేర్ సిస్టమ్ అండి ఇది.
గేర్ సిస్టమ్ వచ్చేసరికి లాంగు షార్ట్, అంగుళం అరంగుళం ముక్క అనేది కామన్.
లాంగ్ షార్ట్ అవుతుంది.
ఇవి వచ్చేసరికి స్ట్రైట్ బ్లేడ్లు వస్తాయండి, క్రాస్ బ్లేడ్లు రావు, 4 బ్లేడ్లు.
స్ట్రైట్ బ్లేడ్లు వస్తాయి. ఈ స్ట్రైట్ బ్లేడ్లు వచ్చినాయి.
ఎస్ సార్,
ఇది కూడా రెండు పక్కల మార్చుకునే అవకాశం ఉంది.
మార్చుకునే అవకాశం ఉంది సార్. దీంట్లో కూడా సేమ్ రోలర్స్ కూడా కింద ప్లెయిన్ రోలర్ వస్తుంది మీకు.
ఈ రోలర్ అండి.
దానిలో వచ్చినట్టే టాప్ రోలర్ వచ్చేసరికి మీకు పల్ రోలర్ వస్తుంది సార్.
అంటే చూడటానికి చాప్ కట్టర్ లుక్ అనేది కొంచెం అందంగా ఉంది. ఎక్కడికక్కడ రేగులాగా కాకుండా కొంచెం ఫోల్డింగ్ ఇచ్చాడు.
అవును సార్,
సో లాంగ్ డ్యూరబిలిటీ ఉండేట్టు ఉంది ఇది.
అవును సార్.
ఈ really 1.0 model chaff cutter ధర ఎంత అండి?
మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 32,000 దాకా ఉంది సార్. మనం లాస్ట్ టైం ఇవ్వడం కూడా 28,000కి తక్కువ లేకుండా ఇచ్చాము. ఇప్పుడు ఈ రెండు మార్చ్ ఎండింగ్ వరకు అయితే దీన్ని మనం 25,800 వరకు ఇస్తున్నాం సార్. ఇది మార్చ్ 31 వరకే ఉంటుంది ఈ ఆఫరు.
ఏ కంపెనీ అండి మోటారు?
ఇది రియల్లీ కంపెనీ కూడా sir, so own manufacturing, Sigma వస్తుంది మోటార్ మీకు.
ఓకే. గేర్ వీల్స్ అవి సేమే.
సేమే సార్. ఈ గేర్ వీల్స్ వచ్చేసరికి ఐరన్ వీల్స్ సార్. ఇదైనా సరే రన్నింగ్లో గేర్ వేయకూడదు, అది గ్రీజ్ పెట్టుకోవాలి అప్పుడప్పుడు, నెలకి 2 సార్లు గ్రీజ్ పెట్టుకుంటే ఫ్రీ మెయింటెనెన్స్.
రియల్లీలో కూడా పెద్ద చాప్ కట్టర్ అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది.
అవును సార్, Okay sir.
దాన్ని చూద్దాం.
ఇప్పుడు రియల్లీ చాప్ కట్టర్లో ఇది పెద్ద మోడల్, రైతుల్లో బాగా ఆదరణ ఉన్న చాప్ కట్టర్ ఇది.
ఎస్ సార్, అవునండి.
కంప్లైంట్స్ కూడా లేవు అసలు.
లేవు సార్. ఇదివరకు అంతకుముందు వచ్చిన చాప్ కట్టర్లో ఏంటంటే సార్, ఈ సైడ్ రేకులు డోమ్స్ ఇవన్నీ లైట్ గేజ్ వచ్చాయి. మనం కస్టమర్ కంప్లైంట్ పెడుతున్నారని చెప్పి కంపెనీ వాడిని చెప్పాం. వాళ్ళు ఏం చేశారంటే గేజ్ పెంచారు. ఈ మోడల్ వచ్చేసరికి RAPL 9ZCC 2.0 sir. ఇవి వచ్చేసరికి గంటకి మనకి,
గతంలో 2000 వచ్చేదని చెప్పేవారు, టన్నున్నర.
అవును మనకి కంపెనీ వాడు 2.5 చెప్పాడు. ఒక ఆయన 1700 కేజీలకి కట్టింగ్ అవుతుంది బాబు అని చెప్పారు కస్టమర్. దీన్ని తీసుకున్న కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇచ్చాడు.
ఓకే, రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్.
ఫీడ్బ్యాక్ తీసుకున్నాం సార్. ఏదైనా సరే మనకి ఐరన్ వీల్సే, గేర్ వీల్స్ కూడా same short long common sir. ఆ అంగుళం మొక్క రెండు మొక్కలు అవుద్ది, అంగుళం మొక్క అవుతుంది ఇది ఇందులో కూడా. ఇది వచ్చేసరికి క్రాస్ బ్లేడ్ అండి.
క్రాస్ బ్లేడ్ అంటే ఇది కూడా రెండు పక్కల క్రాస్ బ్లేడ్ ఇచ్చాడు.
ఎస్ సార్, ఎస్ సార్. అవి స్ట్రైట్ సైడ్ బ్లేడ్ ఇచ్చాడు.
1.0 ఏమో స్ట్రైట్ బ్లేడ్ ఇచ్చాడు. ఓకే, ఈ క్రాస్ బ్లేడ్ వల్ల బెనిఫిట్ ఏంటండి అసలు?
కటింగ్ అవుట్పుట్ ఎక్కువ వస్తుంది సార్. అవుట్పుట్ దీనివల్లే అంత వస్తుంది దీనికి.
గొర్రెలు మేకలు పెంచే రైతాంగానికి మొక్క క్రాస్ కట్ అయితే తొందరగా తీసుకుంటాయి అంటారు.
అవునండి.
సంవత్సరం వరకు వస్తాయి ఆ బ్లేడ్లు యాక్చువల్గా?
బ్లేడ్స్ అనేవి వస్తాయి సార్, సంవత్సరం సంవత్సరంన్నర దాకా వస్తాయి. మనం ఒకటి సంవత్సరంన్నర నుంచి మనం సేల్ చేస్తున్న బ్లేడ్లు కావాలని ఏ కస్టమర్ అడగలేదు. చాప్ కట్టర్ ఆర్పిఎం మారినప్పుడు అవుట్పుట్ అనేది మారుతుంది.
దీని ఆర్పిఎం ఎంత?
దీని ఆర్పిఎం వచ్చేసరికి 1000 ఆర్పిఎం సార్. దానివల్ల రెవల్యూషన్ పెరిగి కటింగ్ కూడా అవుట్పుట్ ఎక్కువ వస్తుంది.
మోటార్ వచ్చేసి 3 HP
అవును sir, 3 HP single phase.
single phase. ఇప్పుడు అందరికీ సింగిల్ ఫేజ్ కరెంట్ ఉండదు, మరి 3 ఫేజ్ కరెంట్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి?
అవునండి. 3 ఫేజ్ కరెంట్ ఉన్నట్టు వాళ్ళకి ఏంటంటే సార్, మనకి motor 3 phase motor Crompton motor provide చేయడం జరుగుతుంది. మనం ఇస్తాం సార్.
3 ఫేజ్ మోటార్లు ఇస్తారు.
ప్లస్ ఏంటంటే దీన్ని మనం చెప్పిన కాస్ట్ మీద 4000 ఎక్స్ట్రా పడుతుంది. 3 ఫేజ్ మోటారు క్రాంప్టన్ మోటార్ ఇస్తాం.
ఒకవేళ మోటార్ వాడుకుంటే
వాళ్ళకుంటే వితౌట్ మోటార్ ఇస్తాం. పోనీ
ఓకే. ఈ చాప్ కట్టర్ ధర ఎంత అండి?
ఈ చాప్ కట్టర్ ధర వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ 38,000 ఉంది సార్. మనం లాస్ట్ టైం 33,000కి అమ్మాం. ఇప్పుడు ప్రజెంట్ ఈ మా మార్చి ఫైనాన్స్ ఇయర్ ఎండింగ్ స్టేజ్ వల్ల 32,000కి ఇస్తాం సార్. ఇది 31st వరకు ఆఫర్ ఇది.
32,000కి ఇస్తున్నారు ఇది.
Yes sir.
Murali గారు, ఈ చాప్ కట్టర్ ప్రత్యేకత ఏంటండి? ఇది క్వాలిటీ చాలా బాగున్నట్టుంది.
ఇది క్వాలిటీ బాగుంది సార్. ఇది మనకేంటంటే మార్కెట్లో కొత్త మోడల్ వచ్చింది, గజా హైటెక్ ఆగ్రో అని. ఇందులో రెండు రకాల మోడల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి 350C sir model. ఇది మన గంటకి 2000 కేజీల అవుట్పుట్ ఇస్తున్నాడు. మనకి 1500 వచ్చినా ఎక్కువే దీంట్లో.
2000 అవుట్పుట్లు ఇంత తక్కువ మోగుతుంది కదా, వస్తుంటారా?
అవును సార్, ఆ 2000 చెప్తున్నాడు కంపెనీ వాళ్ళు, కానీ 1500 కేజీలు చెప్తున్నాం సార్ కస్టమర్కి. మనకి 1500 కేజీలు తగ్గకుండా వస్తుంది.
క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది సార్. ఇది వచ్చేసరికి 860 RPM దీని chaff cutter RPM, same RPM sir, 2800 RPM, single phase sir.
Motor same 2800, 3 HP single phase. Okay, దీని గేర్ సిస్టమ్ ఎలా ఉందండి?
గేర్ సిస్టమ్ వచ్చేసరికి లాంగ్ షార్ట్ సార్. దీనికి ఇక్కడ షార్ట్ అరంగుళం, లాంగ్ వచ్చేసరికి అంగుళం, రెండు ముక్కలు కట్ అవుతుంది. దీని ఆ ప్రొడక్షన్ 1500 కేజీల వరకు కట్ అవుతుంది.
ఓకే.
దీంట్లో కూడా ఎండిగడ్డి, ఎండి చొప్ప, పచ్చి చొప్ప, సూపర్ నేపియర్ కటింగ్లు అన్నీ అవుతాయి సార్.
ఓకే, మోటార్ ఏ కంపెనీదండి ఇది?
ఇది గజ హైటెక్ ఆగ్రో ఒకటి సార్. ఈ సొంత బ్రాండింగ్లో వేసుకుంటున్నారు వీళ్ళు,
సో కంపెనీ వాళ్ళే మోటార్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇక దానికి ప్రత్యేకంగా కంపెనీ అంటూ లేదు.
లేదు సార్.
ఇది గంటకు 1500 అవుట్పుట్ అంటున్నారు.
అవునండి.
దీని ధర ఎంత అండి?
దీని తర్వాత వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ 30,000 దాకా నడుస్తుంది సార్. మనం నిన్నటి వరకు కూడా 28,000కి ఇచ్చాం. ఈ మార్చ్ ఎండ్ సీజన్లో 31 వరకు ఆఫర్ ఇది 26,000 నడుస్తుంది సార్.
26,000కి ఇచ్చారు.
26,000కి.
గజ హైటెక్ ఆగ్రోలో
ఇంకొక మోడల్ ఉంది సార్, దీంట్లోనే ఇంకో మోడల్ ఉంది, అది కూడా చూద్దాం సార్.
ఇప్పుడు మార్కెట్లో 5 బ్లేడ్లు 5 బ్లేడ్లు అని మోగిపోతుంది. ఈ గజ హైటెక్ ఆగ్రో నుంచి కొత్తగా వచ్చిన మోడల్ అని చెప్తా ఉన్నారు. ఏంటండి దీని స్పెషాలిటీ?
ఇది వచ్చేసరికి గజ హైటెక్ ఆగ్రో సార్, కొత్త మోడల్ ఇది. 5 బ్లేడ్లు. ఇప్పుడు దాకా మన దగ్గర 5 బ్లేడ్లు చాఫ్ కట్టర్ అనేది లేదు. గజ హైటెక్ ఆగ్రోలో ఉంది. ఈ మోడల్ వచ్చేసరికి C3000 sir. గంటకి 2000 కేజీల అవుట్పుట్ అనేది వస్తుంది. దీంట్లో కేజీ 2 టన్నులు ఆడుతుంది.
ఇప్పుడు 5 బ్లేడ్లు అంటున్నారు, 4 బ్లేడ్లకి 5 బ్లేడ్లకి తేడా ఏముందండి?
4 బ్లేడ్లు కొంచెం దూరం దూరంగా డిస్టెన్స్లో ఉంటాయి సార్. 5 బ్లేడ్లు అనేవి కొంచెం దగ్గర దగ్గర డిస్టెన్స్ ఉంటాయి. గేర్ సిస్టమ్ దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది సార్. ఇది గేర్ వీల్స్ అనేవి దీన్ని గేర్ వీల్ ప్రొవైడ్ చేయడు, చైన్ డ్రైవ్ అండి ఇది.
ఏముంది?
గేర్ వీల్స్ కూడా ఒక పక్కే ఉంటాయి అన్నీ, రెండో పక్క ఓపెన్ చేసుకునే పని కూడా లేదు మనకి.
బెల్ట్ సిస్టమే.
బెల్ట్ డ్రైవే సార్ ఇది కూడా. ఇదైనా 3 HP single phase మోటరే.
ఓకే, ఈ బ్లేడ్ స్పెషాలిటీ ఏంటండి?
ఈ బ్లేడ్స్ అనేవి 5 బ్లేడ్స్ సార్. అవుట్పుట్ ఎక్కువ పెరుగుతుంది, 2000 కేజీలు కావడంతో దీన్ని కొంచెం లైక్ ఎక్కువ చేస్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే సార్, ఆకు అనేది చిన్న ముక్క కూడా కట్ అవుద్ది, అరంగుల ముక్కలో కూడా కట్ అవుద్ది. ఆ వాటిలో గతంలో వాటిలో చూసుకున్న ఆట అయితే కొంచెం అక్కడక్కడ ఆకు వేయడం జరిగేది. ఇలా ఈ దీంట్లో ఆ ఇబ్బంది లేదు ఒకటి.
ఓకే.
రెండోది రోలర్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చాడు, పెద్ద సైజ్ రోలర్ అది. ఈ కటింగ్ పెరగడం, సామర్థ్యం పెరగడం కోసం దీనికి ఇది పెద్దది ఇచ్చాడు సార్.
ఓకే, మీది ఇప్పుడు మామూలుగా మోటార్ RPM 2800, మరి మిషన్ RPM ఎంత ఉందంటారు ఇది?
మిషన్ RPM 1400 sir.
1400 ఇచ్చాడు.
Yes sir.
అదే హై స్పీడ్ వల్లే మీకు కటింగ్ ఎక్కువ, అవుట్పుట్ ఎక్కువ రావడం జరుగుతుంది.
కటింగ్ ఎక్కువ అనేది జరుగుతుంది.
2 టన్నులు.
అవును,
దీనికి చైన్ డ్రైవ్ అంటున్నారు. ఏమన్నా ఇబ్బందులు ఏమైనా వస్తాయా?
దీంట్లో ఇబ్బందులు ఏం రాలేదు సార్. ఒకటి. రెండోది, దీనికైనా మనం గ్రీజ్ పెట్టుకోమని చెప్తాం కస్టమర్కి, సజెషన్ చేస్తాం. ఆ గ్రీజ్ ఒకటి పెట్టుకుంటే 15 రోజులకు ఒకసారి సరిపోద్ది.
దీని ధర ఎంతండి?
దీని ధర మనకి మార్కెట్ ప్రైస్ 30,000 ఉంది సార్. మనం నిన్నటి వరకు కూడా 28,000కి ఇచ్చాం. మార్చ్ ఫైనల్ ఎండింగ్ సీజన్ వల్ల 31 వరకు మీకు కస్టమర్కి 26,800కి ఇస్తాం సార్. 800.
26,800. పోర్టబుల్ సైజ్ చాప్ కట్టర్లకి ఎంత ప్లేస్ అవసరం వద్దంటారు ఇది?
ఇవి పెద్ద ప్లేస్ ఏం అక్కర్లేదు సార్. మోబుల్ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ వేరే చోటకి ఈజీగా ట్రాన్స్పోర్టేషన్ తీసుకెళ్ళవచ్చు. పెద్ద అనుకోండి మోసుకెళ్ళాలి అవ్వదు. దీన్ని అనుకోండి చక్కగా టైర్లు ఇస్తాడు, ఒక చోట నుంచి ఇంకో చోటకి ఈజీగా తీసుకెళ్ళవచ్చు. మన పని అయిపోయిన తర్వాత మన లోపల చిన్న ప్లేస్లో కూడా అమర్చుకోవచ్చు దీన్ని.
ఇప్పుడు పెద్ద చాప్ కట్టర్లో రిపేర్ వస్తే టెక్నీషియన్ వస్తే కానీ ప్రాబ్లం అంటే తెలిసేది కాదు.
అవును,
ఇప్పుడు దీంట్లో ప్రాబ్లం వస్తే రైతు కనిపెట్టగలడా?
కనిపెట్టుకోవచ్చు సార్. చిన్న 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 ప్రాబ్లమ్స్ వస్తాయి సార్.
ఏమి
బ్లేడ్లు రాసుకుపోవడం, బ్లేడ్లు అరగడం అలాంటివి కస్టమర్ చూసుకుంటారు.
గేర్ వీల్స్
గేర్ వీల్స్ అనేవి తొందరగా పాడవు సార్. గ్రీజ్ పెట్టుకుంటే
ఒకవేళ పాడైనా కూడా రైతుకు తెలిసిపోద్ది.
తెలుస్తుంది, కనపడుతుంది సార్. ఆ డోర్ ఓపెన్ చేసుకుంటే గేర్ వీల్ ప్రాబ్లం అనేది కస్టమర్కి కూడా తెలుసుకోవచ్చు.
సో మీరు ఈ చాప్ కట్టర్లని రైతులకు ఏ విధంగా సప్లై చేస్తున్నారండి?
కస్టమర్ వచ్చి కొంతమంది చూసుకొని మాకు ఇది కావాలని సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు తీసుకెళ్తారు కొందరు, కొందరు ట్రాన్స్పోర్ట్లో ఏమంటారు, కొందరు ఏమో ఫోన్ చేసి ఆర్డర్ చేసుకుంటారు ఆన్లైన్. మనకి ఏది ఏమైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఏమన్నా ట్రాన్స్పోర్ట్ వేస్తాం, లేదు బిగించమన్నా బిగించిస్తాం.
ట్రాన్స్పోర్ట్లో ఏ ఏ ట్రాన్స్పోర్ట్లు ప్రొవైడ్ చేస్తారు మీరు?
మనకి వచ్చేసరికి క్రాంతి, నవత అనేవి ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కస్టమర్ కోరుకున్న ట్రాన్స్పోర్ట్కి వేయడం జరుగుతుంది.
బిగించడంలో ఏమన్నా రైతుకి ఇబ్బంది వస్తే ఏం చేస్తారు?
మేము వీడియో కాల్ కాన్ఫరెన్స్లో తీసుకునే వారికి సజెషన్ చేస్తాం సార్, అలా బిగించాలి, ఇలా బిగించాలి అని ఒకటి. రెండోది మనం వీడియో చేయడం జరిగింది, అది ఎలా బిగించుకోవాలనేది ఆ వీడియో వారికి లింక్ షేర్ చేయడం జరుగుతుంది.
ఫార్వర్డ్ చేస్తారు.
Yes sir.
కొంతమందికి అంత నైపుణ్యం ఉండదు. సో అలాంటి రైతులు దగ్గరలో ఉన్న టెక్నీషియన్ ఏమైనా పిలుచుకోవాలంటారా?
దగ్గరలో ఉన్న టెక్నీషియన్ సార్ ఒక ఎలక్ట్రీషియన్ పిలిపించుకుంటే మనకి ఎలాగో టూల్ కిట్ దీంతో పాటిస్తాం, తను బిగించి పెడతాడు.
ఇప్పుడు రైతులకి ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది, భయం పడుతూ ఉన్నారు, చాలామంది మోసం చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
మనకి మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఆన్ అకౌంట్ కానీ చేస్తే సార్, మనం కస్టమర్ మనకి అమౌంట్ ఇచ్చిన దగ్గర నుంచి కస్టమర్కి వస్తువు అనేది వెళ్ళే వరకు బాధ్యత మాది ఒకటి. రెండోది ఏంటంటే మనం బుక్ చేసిన తర్వాత ఎల్ఆర్ అనేది కస్టమర్కి పెట్టడం జరుగుతుంది. ఎల్ఆర్ ఒకటి వన్స్ మనం పెట్టామంటే కస్టమర్కి వస్తువు అనేది బుక్ అయినట్టే. మన గూగుల్ మ్యాప్లో కూడా చూపిస్తుంది మన షాప్ మాగంటి ఎంటర్ప్రైజెస్ అనేది. మా అడ్రస్ వచ్చేసరికి Maganti enterprises, Vijayawada, Benz circle, pillar number 1 opposite, మా నంబర్ 7207227224.
చూశారు కదా, హై స్పీడ్ చాప్ కట్టర్లను చాలా సరసమైన ధరలకు మాగంటి ఎంటర్ప్రైజెస్ రైతులకు అందుబాటులో ఉంచింది. అవసరమైన రైతులు ఈ ఫోన్ కాల్ ద్వారా ఈ చాప్ కట్టర్ను బుక్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.